ఓం గంగడపదే నమ కన్యారాశి జాతులకి ప్రధానంగా ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా శుక్రుడు ఏ రకంగా అనుకూలంగా ఉండాల విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశి మేషరాశిలో అంతా కూడా సూర్య భగవాడు సంచారం చేయడం వల్ల ఉచస్థానంలో మార్పు చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది కన్యా రాశి జాతులంతా కూడా చూసుకుంటే ఉదాదిత్యంలో సూర్య భగవాడు సంచారం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు సప్తమ స్థానంలో ఇక్కడ ప్రధానంగా శుక్రప్రుడు స్థానంలో మార్పు చెందడం ప్రధానంగా చూసుకుంటే ఈ సంవత్సరంలోని శుభగ్రహాల యొక్క కలియక మిత్ర గ్రహాల యొక్క కలియిక ఇక్కడ శుక్రుడు స్థానంలో మార్పు మరియు శనిపడంతా కూడా గోచారీత మీనరాశిలో సంచారం చేసుకున్నారు ఇక్కడ శుభగ్రహాల యొక్క రాశికి శుభగ్రహాల యొక్క కలియక అంత ఇక్కడ జరుగుతుంది కావున మిత్ర గ్రహాల కలియిక జరుగుతుంది కావున శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి స్థాన చలనం జరగడానికి విదేశంలో స్థిరత్వం లభించడానికి మీరు కోరుకున్న ఈ యొక్క కోరుకున్న వ్యాపారంలో అంతా కూడా లాభాలు గణించడానికి ఆకస్మికంగా ధనియోగ ప్రాప్తి కలగడానికి రాజ్య స్థితి రావడానికి విపరీత రాజ్యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా శ్రేష్టమైన సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది ఈ సంవత్సరం నుంచి మీకు అంత ధనాలయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి స్థిరాస్తి కొనుగోలు చేయడానికి రుహయోగం కోసం కొనుగోలు చేయడానికి రుణ బాధలు చేయడం అంటే ప్రధానంగా ఇల్లు కొనుక్కోవడానికి మంచిగా సొంత ఇల్లు అయినా కానీ ప్రధానంగా మీదంతా కూడా రుణాలు సేకరించడం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా హోమ్ లోన్స్ చేసుకోవడానికి కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు దీని నుంచి మీరంతా కూడా అత్యంత యువకరంగా శుభకార్య నియమంటారు శుభకార్యం కోసం ఖర్చులు పెరుగుతూ ఉండడం అనేది జరుగుతుంటారు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు జరుగుతుంటాయి కుటుంబంలో అంతా కూడా వంశాభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంటుంది మీ పిల్లలకి సంతానానికి అంతా కూడా అభివృద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి మార్కులతో పాస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా కూడా మంచి ఉత్తమ ఉత్తీర్ణత రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బగ్లాభిక్తి శాంతి మాది కార్యక్రమాలు ఆచరించుకోవడం రాజశ్యామర యజ్ఞాతి పెద్దలు వల్ల అఖండ రాజయోగం ప్రాప్తి నవగ్రహాలకి తరచుగా అభిషేకం చేసుకోవడం వల్ల అగ్నికి నవధాన్యాడు వల్ల రాజ్యోగ ప్రాప్తి కలుగుతుంది గోమాత దేవ చేస్తూ ఉండడం అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయా కూడా జపాన్ని ఆచరించుకోవడం ఇక్కడ శని భగవాను యొక్క దృష్టి అంతా రాశి మీద ఉంది గమనం మీరంతా కూడా శని భగవాన్ ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం నల్లం దానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శనీశ్వరుడికి రాహుడికి బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి మరియు మీరు చూసుకుంటే ఇక్కడ కేతు అంతా కూడా ఆరాధన చేసుకోవడం జపాలు దానాలు చేసుకోవడం నవగ్రహాలకు అభిషేకం చేయించడం పరమేశ్వరుడికి అంతా కూడా అన్నాభిషేకం చేయడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలుగుతుంది శివపార్వతుల కళ్యాణం ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగ ప్రాప్తి అంతా కూడా నిర్దించడానికి అవసరం ఉంది జూన్ ఒకటి తారీఖు తర్వాత బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పులంతా కూడా చెందుతున్నారు కావున రాజయోగ ప్రాప్తి అత్యంత శుభమైన కాలంగా చెప్తుంది ఆకస్మికంగా పట్టిందల్ల బంగారం ఆస్కారం ఉంటుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి అంతా కూడా అవడానికి ఆస్కారం ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా సంపూర్ణంగా గోచార్చ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంస్కృత ఫలితాల్లో భాగంగా ఏ రాశి వాళ్ళకి రాజ్య యొక్క ప్రాప్తి కలగడానికి సంపూర్ణమైన గ్రహాల యొక్క పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు మరియు ఏలినాటి శని ప్రభావంలో ఉన్న మిగతా రాశులు ఏంటిదంటే కుంభరాశి జాతకులు మూడో దశలో ఉన్నారు మీకంతా కూడా విశేషంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులు కూడా శుభకార్యాలంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర దోష నివారణ మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం వృద్ధ రోమాన్ని ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల క్రేష్టమైన పరిత ఇంకో రాశి ఏంటంటే ప్రధానంగా మీనరాశి జాలకులు కూడా ఏలినాడి శని ప్రభావాలో ఉన్నారు కానీ మీరంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా శని భవనం ప్రత్యేకంగా తైలాభిషేకం చేయడం కిలలు దానం చేయడం పుష్మాలు దానం చేయడం వర్తలు దానం చేయడం వల్ల ఏలినాడి శని ప్రభావం అంతా కూడా తగ్గి శీఘ్రంగా కార్యస్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానంగా మిగతా రాశులు వాళ్ళకి చూసుకుంటే శుక్రుడికి అంతా కూడా యువకరంగా ఉండడానికి ప్రయత్నించే బొమ్మతో దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలను పొందడానికి వృషభ రాశి జాతకులంతా కూడా చూసుకుంటే మీరు ప్రతినించం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శుక్రుడికి అంగారకుడికి మరియు రాహుడికి శని భగవానుడికి బుధుడికి అంతా కూడా జప మహమాతి కార్యక్రమాలు చేయడం వల్ల అక్కడ పుణ్యయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మీదేవి కవచాన్ని పారాయణం చేయించడం సూక్త పారాయణం చేయించడం వల్ల అఖండ పుణ్యయోగం ప్రాప్తి కలుగుతుంది లక్ష్మి పేరు శాంతి మిథున రాశి కూడా చూసుకుంటే రాశిలో బృహస్పతి సంచారం జరుగుతుంది అఖండ పుణ్యయోగంగా అనే చెప్పడం జరుగుతుంది ఇక్కడ ప్రధానమైన దోషకార్యంగా ఉన్న గ్రహాలు ఏంటంటే శనీశ్వరుడు రాహు కేతు అంతా కూడా దోషకార్యం ఉన్నారు శనీశ్వరుడు రాహు కేతు మరియు సూర్య భగవానుడికి ఇక్కడ బృహస్పతికి అంతా కూడా జపం హోమాది కార్యక్రమం ఆచరించుకోవడం రంగు వస్త్రాన్ని అంతా కూడా దానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహానికి అభిషేకం చేయించడం పరవేశ్వడికి అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేయడం చెరుగ్రతం తోటి ద్రాక్ష గ్రహంతో పసుపుతోటి మరియు అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం శివపార్వతి కళ్యాణం చేసిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి మిథున రాశి జాతపిక కూడా ఈ యొక్క సీతారాముల కళ్యాణాన్ని ఆచరించిన వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి కర్కాటక రాశి జాతికు కంతా చూసుకుంటే రాశిలో వృహత సంచారం అంతా కూడా జూన్ ఒకటి తారీఖు నుంచి జరుగుతుంది తద్వారా విశేషమైన పుణ్యయోగ ప్రాతి ఆస్కారం దొరుకుతుంది తద్వారా మీరంతా కూడా శని భగమానుడికి సప్తమాధిపతి శని భగవానుడికి అంతా కూడా విరిధికరంగా మీరంతా కూడా జప మోహమాతి కార్యక్రమాలు శనీశ్వరుడికి శుక్రుడికి అంగారకుడికి ఇక్కడ బుధ భగమానుడికి చంద్ర భగమానుడికి అంతా కూడా జపమోహమాతి కార్యక్రమాలు ఆ చేసుకోవడం సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల నవగ్రహాల అభిషేకం జపాను ఆచరించడం వల్ల పుణ్యయోగ ప్రాప్తి కలుగుతుంది అగ్ని నవదాదించడం వల్ల అక్కడ రాచియ ప్రాప్తి ఆస్కారం సింహరాశి వ్యాపికంగా కూడా చూసుకుంటే ఇక్కడ ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం జరుగుతుంది శుక్రుడంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం వల్ల పుణ్యయోగ ప్రాప్తి కలుగుతుంది అష్టమ స్థానంలో ఈ యొక్క శుక్రుడంతా కూడా మిత్ర గ్రహంలో కలియంగా ప్రాప్తి కలుగుతుంది శనిశ్వరుడు అంతా కూడా అష్టమ స్థానంలో దోషకార్యంగా ఉన్నారు కావున శని ప్రతికరంగా తైలాభిషేకం చేయించడం వీరంతా కూడా నలనము దానం చేయడం చుక్కడికి అంగారకుడికి మరియు సూర్య భగవానుడికి బుధుడికి మరియు రాహుకంతా కూడా జప మోహమాది కార్యక్రమాలు ఆచరించడం శని భగవానుడికి అంతా కూడా తైలాభిషేకం చేయించి నలమ దానం చేయడం వల్ల విశేషంగా పుణ్య ప్రాప్తి కలుగుతుంది వివాహ దిశుభ జరగడానికి జరగడానికి ఆశంది వ్యాపారంలో అభివృద్ధి కలడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా సప్తమ స్థానంలో శుక్రుడి సంచారం అంతా కూడా రాజ్య కారణంగా వ్యాపారంలో అభివృద్ధి కలడానికి ఇంట్లో ఆహ్లాదకరంగా ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది మీకు రాశిలో అంతా కూడా చూసుకుంటే రాశి అధిపతి అంతా కూడా ఇక్కడ ఉచ్చ స్థానంలో మార్పు జరిగినప్పుడు మీకు అంతా కూడా యోగంగా ఉంటుంది బుధానికి గనులంటకూడా వింశరాసుల సూర్యమతోనంటకూడా মিত্রగ్రహాల యొక్క కలికంటకూడా రాజీయోకణం ఉండి జననికి బృహస్పతి మార్పంటకూడా కృత్తిలో మార్పు జరగడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ బృహస్పతి ఎంత కรกట రాసులో పంచ పంచారం చేయడం వల్ల నీకంటకూడా అఖండ పుణ్యయోక్ ప్రాప్తి దస్తా ధనమేత దక్షిణమక్తి వారేనగాతనంటకూడా వినించుకోవడం శ్రీకృష్ణారాధన చేష్టపడమన్న అఖండ పుణ్య జ్ఞానవర్తక కరణానికి అన్యరాజితకులకంటకూడా యోకరం నాటది సదనంగా చూసుకుంటే తులరాశి జాతుకులంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రే ఇష్టమైన ఫలితాలు ఉంటారు శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి శని భగవాను ప్రీతికరంగా నందరాములు దానం చేసుకోవడం ఈ యొక్క అంగారకుడు ప్రీతికరంగా కందివప్పు దానం చేయడం ఎరుపు రంగు వస్త్రాన్ని దానివ పళ్ళను దానం చేసుకోవడం వల్ల శ్రే ఇష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వృశ్చిక రాశి జాతుకులంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి శుక్రుడు అంతా కూడా మార్పు చెందడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది బృహస్పతి మార్పు చెందడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ఇక్కడ సూర్య భగవానుడు మార్పు చెందడం వల్ల రాజ్యోగ ప్రాప్తి కలుగుతుంది శనిశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం ప్రధానంగా శనిశ్వరుడికి రాహువుకి శుక్రుడికి అంగారకుడికి మరియు సుబ్రహ్మణ్య స్వామి ములవంతు సహితంగా జపమం ఆది కార్యక్రమాలు ఆచరించుకోవడం అగ్నికి నవతాన్ని వల్ల శ్రేష్టమైన ఫలితాలు ఆస్కారం ఉంటుంది ధనస్సు రాశి టాపిక్ అంతా కూడా దశమస్త శనిశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా రాశిని పడుతుంది కాబట్టి శని భగవాను ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం పిల్లలు దానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రుడికి అంతా కూడా ప్రీతికరంగా జపమోహం ఆది కార్యక్రమాలు చేయడం వల్ల విశేషమైన పుణ్య యజ్ఞాలు బలితం కలుగుతుంది కార్యస్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆర్థంలో భాగంగా శ్రీ సూక్త విధానంగా మీరంతా కూడా జపమోహం ఆది కార్యక్రమాలు ఆర్చించుకోవడం కంగదాన స్తోత్రాన్ని తరచుగా పారాయణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయజ్ఞాల ఫలితం కలుగుతుంది ఆకస్మికంగా ధనయోగం ధర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకు అభిషేకం చేయించడానికి మరియు మకర రాశి జాతిపితంతా కూడా చూసుకుంటే సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం పెరిగి మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా తామరపులతో యజ్ఞాని ఫలితాలు ఆచరించుకోవడం ప్రధానంగా నీకంతా కూడా మహాలక్ష్మి అనుకోవడం వల్ల ఆకస్మికంగా ధనప్రాప్తి పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంగతిలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది పట్టిందా బంగారండానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ సప్తమాధిపతి యొక్క రంగంలో ఉండాలి నీకు రాకుండా జాతక నిత్యా చూసుకుంటే చంద్ర భగవానుడికి శుక్రుడికి అంగారకుడికి శరీశ్వరుడికి కులాహుడికి సూర్య భగవానుడికి జపమో ఆది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల గ్రహాల యొక్క స్థితిగతి అనుకూలత ఉన్నప్పుడు మీకు అంతా కూడా రాజ్య ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది ధనాదయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశి జాతకులకంతా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు గమన విశేషంగా మీరంతా కూడా శివ కళ్యాణం ఆచరించడం వెంకటేశ్ స్వామి వారి ఆరాధన చేయడం వల్ల శ్రేష్ఠమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీనరాశి జాతకులు అంతా తెలుసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నది కానీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్ఠమైన ఫలితాలు పొందారు వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేయించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీ జన్మ జాతకం ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతక ఇచ్చామ దోషాలకంతా కూడా జాతకాన్ని మీదంతా కూడా జ్యోతి సిద్ధాంతంతో మీరు విశ్లేషణ చేయించి పరిష్కారం ఆచరించడం వల్ల అక్కడ పుణ్య జ్ఞాన ఫలితం కలుగుతుంది దోషాలంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర కార్యసిద్ధి కలగడానికి కాస్తకారం ఉంటుంది మహాలక్ష్మి దేవి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభించాలని మీకు అష్ట ప్రాప్తి కలగాలని ఆశీర్వాదం చేస్తున్నాం తద్వారా మీకంతా కూడా మహాలక్ష్మి అనగడం వల్ల జగన్మాత అని వల్ల అఖండ రాజ్య ప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమా